Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో Instant గా చేసుకునే మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అండి. దీన్ని అప్పటికప్పుడు చేసుకొని వన్ డే తర్వాత తినేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ పచ్చడికి వచ్చి నేను కావలసిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తాను. దీనికోసం చిన్న సైజు మామిడికాయలు 2 తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి నిండుగా ఒక కప్పు నిండా వచ్చినాయండి, చూశారు కదా. దీనిలో కావలసినవి 4 స్పూన్లు కారం తీసుకున్నానండి, పచ్చికారము. 2 స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను, పావు టీ స్పూన్ పసుపు, అలాగే 15 వెల్లుల్లి రెమ్మలు, 1 స్పూన్ మెంతులండి, 2 స్పూన్లు వచ్చి ఆవాలు, అలాగే తాలింపు కోసం 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఈ రెండు వేయించుకున్నానండి. ఈ రెండింటిని కలిపి పౌడర్ చేసుకుందాము. తర్వాత ప్రాసెస్ని మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ రెండింటిని మిక్సీ పట్టుకొస్తానండి. మెత్తగా పౌడర్ లాగా పట్టుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ని చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో కారం వేసుకోవాలండి, అలాగే పసుపు, సాల్టు, వెల్లుల్లిపాయలు, అలాగే మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతి పౌడర్. వీటన్నిటిని వేసుకున్నాం కదండి. ఒకసారి మంచిగా కలిసేటట్లు కలుపుకుందాం. ఓకే అండి, ఇలా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటికి కూడా ఈ కారం పట్టేటట్లు కలుపుకోవాలండి. సాల్ట్ వచ్చి నేను 2 స్పూన్లు వేసానండి. ఒకవేళ తక్కువైతే కనుక నెక్స్ట్ డే వేసుకోవచ్చు. ఒకేసారి వేసేసామనుకో, ఎక్కువ వేస్తే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతే కష్టం కదండి సరి చేసుకోవటం. అందుకని 2 స్పూన్లు వేసాను అనమాట. ఇలా కలిపేసుకున్నాను మంచిగా. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. 125 గ్రాములు ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. ఇన్స్టెంట్ పచ్చడే కదండి, సరిపోతుంది. ఓకే అండి, ఆయిల్ వేడైంది. 2 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకుందామండి. ఆల్రెడీ ఆవ పొడి వేసుకున్నాం కదా, 1 స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు అండి. ఓకే అండి, ఫ్రై అయిపోయింది తాలింపు. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడిలో కలిపేసుకోవాలండి. కొంచెం చల్లారనిద్దాము. ఓకే అండి, తాలింపు చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడిలో కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకుందామండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయిల్ పైకి అంతగా కనిపించదండి. ఇప్పుడు కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే రేపటికి మంచిగా పైకి వచ్చేసిద్ది ఆయిల్. మొక్క ఊరే కొద్దీ మనకు ఆయిల్ కనిపించిద్దండి. ఇంతేనండి. ఇలా నీట్గా కలిపేసుకున్నానండి తాలింపు. ఈ పక్కన పెట్టుకుందాము, మళ్ళీ రేపు చూపిస్తాను మీకు.
మళ్ళీ నెక్స్ట్ డే చూపిస్తానని చెప్పాను కదా. ఆయిల్ వచ్చేసిందండి పైకి. చూసారు ఎంత బాగుందో. ఈ పచ్చడిని అయితే నేను రైస్లో కలుపుకొని చూశానండి, చప్పగా ఉందన్నమాట, ఉప్పు సరిపోలేదు. నేను నిన్న 4 స్పూన్లు కారం, 2 స్పూన్లు సాల్ట్ కలుపుకున్నాను కదండి. ఇంకో 2 స్పూన్లు పట్టిద్ది అనమాట సాల్ట్. కలుపుకుంటున్నాను. ముందే ఎక్కువ వేసుకుంటే కష్టం కదండి, అందుకని తగ్గించి వేసాను అనమాట. చూసుకొని మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. టోటలీ ఉప్పు వచ్చి 4 స్పూన్లు వేసానండి, కారం కూడా 4 స్పూన్లు వేసాను అనమాట. ఇప్పుడు ఈ పచ్చడిని మంచిగా కలిపేసుకుందాము. ఇన్స్టెంట్ పచ్చడే కదండి, కలిపిన వెంటనే కూడా తినేయొచ్చు అనమాట. కానీ ఊరితే ఇంకా చాలా బాగుంటుంది. కలిపేసుకొని బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను. మీకు కూడా నచ్చిందండి. నచ్చినట్లయితే సింపుల్గా ఇలా చేసుకోండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.